Russia ప్రతిపక్ష నేత Alexei Navalny శుక్రవారం జైల్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందటం ప్రపంచాన్నే దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇదే సమయంలో పుతిన్ విమర్శకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. ఎందుకంటే ఇప్పటివరకు అనేక మంది పుతిన్ వ్యతిరేకులలో చాలా మంది ఇలాగే అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఎంతో మంది జైళ్లలో మగ్గుతున్నారు. మరికొందరు దేశం విడిచిపోయారు. పుతిన్ విధానాలను తీవ్రంగా ఎండగట్టిన మాజీ డిప్యూటీ సీఎం బోరిస్ నెమ్సోవ్ రెండు వేల పదిహేనులో మాస్కోలో హత్యకు గురయ్యారు. క్రెమ్లిన్ భవనం సమీపంలోని బ్రిడ్జిపై నడుస్తూ వెళుతుండగా దుండగులు ఆయన్ని కాల్చి చంపారు. ఈ కేసులో ఐదుగురికి శిక్ష పడింది. అయితే వీరి వెనుక ఉన్న మాస్టర్ మైండ్ ఎవరన్నది ఇప్పటికీ తెలియలేదు. అలాగే Russia ప్రతిపక్ష నేతల్లో ఒకరైన వ్లాడిమిర్ కరాముర్జాకు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో సుదీర్ఘంగా ఇరవై మూడేళ్ల జైలు శిక్ష పడింది. ఈ జైలు శిక్షను కేవలం Russia ఉక్రెయిన్ యుద్ధంపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను దేశద్రోహం కేసులో విధించారు. ఉక్రెయిన్పై Russia చేసిన దాడి మీద విమర్శలు చేసినందుకు గాను మరో ప్రతిపక్ష నేత ఇల్యా యాషిన్కు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఎనిమిదిన్నర సంవత్సరాల జైలు శిక్ష పడింది. తాజాగా జైలులో మరణించిన నావెల్నీ అనుచరుడు లిలియా చన్యాషెవాకు రెండు వేల ఇరవై మూడులో ఏడున్నరేళ్ల జైలు శిక్ష విధించారు. పుతిన్ను విమర్శించి దేశ బహిష్కరణకు గురైన వారు కూడా చాలామందే ఉన్నారు. ఆయిల్ రంగంలో వ్యాపార దిగ్గజం మిఖాలీ పదేళ్ల జైలు శిక్ష తర్వాత లండన్ వెళ్లిపోయారు. ఉక్రెయిన్తో యుద్ధం ప్రారంభమైన తర్వాత విమర్శలు గుప్పించిన వారందరూ ఇప్పుడు ప్రపంచంలోని పలు దేశాలకు వెళ్లి బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. పుతిన్కు వ్యతిరేకంగా వార్తలు రాసిన ఇండిపెండెంట్ మీడియా జర్నలిస్టులపై చాలా మంది మీద ఫారెన్ ఏజెంట్లుగా ముద్ర వేశారు. ఇక Alexei Navalny మృతిపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. నావెల్నీ మరణం తనకు ఆశ్చర్యంగా అనిపించలేదని, ఆయనొక పోరాట యోధుడని బైడెన్ పేర్కొన్నారు. నావెల్నీ చావుకు పుతిన్దే బాధ్యత, ఇది పుతిన్ వినాశానికి దారితీయక తప్పదంటూ శాపనార్థాలు పెట్టారు.